హాయ్ మిత్రమా, మీ దగ్గర పొలం కౌలుకు తీసుకుంటే ఎంతో కామెంట్ చేయండి మిత్రమా. నేనైతే ఇది కౌలుకు తీసుకున్న భూమి కదా, ఇందులో అయితే నేనైతే సగం పైన జాడు వేశాను చూడండి, అదంతా జాడు కదా. మిగిలిన దాన్ని ఏం చేశానంటే మా చేను పక్కన ఆయనకి కౌలుకి ఇచ్చాను. కౌలుకి ఇస్తే కౌలుకి ఇచ్చేటప్పుడే మాట్లాడాను, ఈ ఈ ఈ భూమిలో కూరగాయల మొక్కలు ఏం వేసినా కూడా ఇవి అయిపోయేంత వరకు నాకు ప్రతిసారి కూరకి ఇవ్వాలని చెప్పాను. ఆ చిన్నోడైతే ఏమన్నాడంటే, ఆంటీ మీరు ఎన్ని తింటారంటే మీరు కోసుకోండి అనేసి అన్నాడు. అయితే ఆ చిన్నోడు కౌలుకు తీసుకున్నటువంటి భూమిలో ఏ మొక్కలు పెట్టాడో, ఏ కూరగాయలు కాస్తున్నాయో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది సొర చెట్టు చూడండి. ఈ లైన్ అంతా ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. అక్కడ నుంచి ఆ దరి నుంచి ఇదిగోండి ఇలా ఈ దరి ఆ చివరి వరకు కూడా సొర బీర పెట్టాడు. బీర మొక్కలు అయితే ఇంకా పూతలు రాలేదు, సొరకాయలు మాత్రం కాస్తున్నాయి చూడండి. ఎంత లేతగా ఉన్నాయంటే నేను కూర వండితే నెయ్యి పోసి వండినంత టేస్టీగా ఉన్నాయండి. ఇదిగోండి చిన్న చిన్న పిందెలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇదిగో చూడండి, ఫ్రెష్ ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సొరకాయలు కాస్తున్నాయి. ఆ తర్వాత రెండో పంటగా ఇదిగోండి, రెండో పంటగా అయితే ఇదిగోండి బీర పాదులు పెట్టారు. ఇంకా పాదులు పాకుతున్నాయి. ఇదిగో చిన్న చిన్న పూతలు వస్తున్నాయి చూడండి, ఇప్పుడే పూతలు వస్తున్నాయి, బుడ్డి బుడ్డి పూతలు. ఇంకా బీర అయితే కాపు స్టార్ట్ అవ్వలేదు. తర్వాత ఈ లైన్ లోనే ఒక పది వంగ కుదుర్లు వేశారు చూడండి, చూపిస్తాను. ఇదిగోండి మిత్రమా వంగ చెట్లు చూడండి. వంగ కూడా ఇదే ఫస్ట్ టైం, ఇంకా కాపు రా సరిగ్గా రాలేదు. ఇదిగోండి దానికైతే చిన్న చిన్న పిందెలు వచ్చాయి. ఇదిగోండి అదంతా కూడా ఈ లైన్ అంతా కూడా వంగ పాదులు వేశారు. ఆ తర్వాత ఇంకోటైతే గోరు చిక్కుడు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇవి కూడా యమా టేస్ట్ ఉన్నాయండి. వేసవి కాలంలో పంటలు కదా, చెట్టు మీద నుంచి కోసి వెంటనే ఇంటికి వెళ్ళి తాలింపు వేసుకుంటే కూర మాత్రం యమా టేస్ట్ ఉంది. చూడండి కుచ్చులు కుచ్చులు ఎలా కాస్తున్నాయో. ఇదిగోండి, అదో ఇది చూ ఇది చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులు, ఎంత బాగున్నాయి కదా. మాకైతే ప్రతిరోజు కూడా ఫ్రెష్ కూరగాయలు దొరుకుతున్నాయి. సొర చెట్లు పాదులు కదా, ఏదన్నా దానికి ఆధారం ఉంటే ఎక్కిపోతూ ఉంటాయి. ఇక్కడైతే చిన్న రేగి చెట్టు ఉంటే ఆ రేగి చెట్టుకి ఎక్కి చూడండి పిందెలు కాస్తున్నాయి, ఎలా పడ్డాయో. ఇదిగోండి రెండు పిందెలు ఉన్నాయి దీని మీద. ఆ తర్వాత ఈ కుదురంతా కాపే ఉంది, అక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి. ఇంకో తోట బెండ తోట చూడండి, ఇదంతా కూడా బెండ తోటే. ఇది మొత్తం బెండ తోట, యమ బెండకాయలు కాస్తున్నాయి. ఇవాళ కూడా ఉదయం కోసారు. ఇదిగోండి చూడండి లేత పిందెలు ఎలా ఉన్నాయో.
నేనైతే ఇది రెండు సంవత్సరం క్రితం కౌలుకు తీసుకున్నాను కదా, నేనైతే సగం జాడు వేసి మిగిలింది పుట్టిగా అలా వదిలేసాను. ఎందుకంటే నేను ఒక్కదాన్ని చాకరీ చేయలేక పంట పండించలేక వదిలేసాను. ఆ చిన్నోడికి చెప్పినప్పుడు వేస్తా అంటే అనేసి వేసాడు కదా. మరి చక్కగా చూడండి, రెండో సంవత్సరానికైతే ఈ చేను మొత్తం కూడా కూరగాయల తోటగా మారిపోయింది. మనం ఏదైనా చేస్తేనే కదా పండుతుంది. ఆ చిన్నోడు చేశాడు, చక్కగా పండాయి. అవి పండడం వల్ల నాకు రోజు కూరకైతే ఖర్చు లేకుండా వెళ్ళిపోతుంది మిత్రమా. మీ ఊర్లో ఎక్కువగా ఏ కూరగాయలు పండుతాయో కామెంట్ చేయండి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.